శ్రీమాత్రే నమః. గోమాత బాలాలయ ప్రదక్షిణ పూర్తయిన తరువాత మా గ్రామ దేవతలకు భక్తులందరి సమక్షంలో అభిషేక కార్యక్రమం జరిగిందండి.
అతోధ్యాయాగుశ్చ పూరుషః సీదాచ్యం గ్రీష్మ ఇద్మశర
అభిషేక కార్యక్రమం పూర్తయిన వెంటనే హోమం నిర్వహించారండి. దేవతలందరినీ ఆవాహన చేసి హోమం పూర్తయిన తరువాత
భయంతు నః దేవేర్దేవయే సమయామి పూజయామి సోమోచేనకం సోమ.
ఇదే నూతన బాలాలయం అండి. అమ్మవారిని తీసుకొచ్చి హోమం పూర్తయిన తర్వాత ఇక్కడ ప్రతిష్ఠించారు. మా గ్రామ దేవతలకు నూతన ఆలయం పూర్తయ్యే వరకు అభిషేకాలు, పూజలు అన్నీ ఇక్కడే జరుగుతాయండి. శ్రీమాత్రే నమః. నూతన బాలాలయంలో ముస్తాబై కూర్చున్న మా అమ్మవార్లండి. పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషములకు నూతన దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన ముహూర్తం అండి ఇది. ఇప్పుడు ఉన్న ఈ ఆలయం తీసేసి మహాగణపతి అనుగ్రహంతో, భక్తుల సహకారంతో మా గ్రామ దేవతలకు నూతన ఆలయాన్ని ఇక్కడే నిర్మిస్తారండి. శ్రీమాత్రే నమః.